మిరియాలను ఇలా తింటే చాలు, మతిమరుపు సమస్య దూరం. శరీరంలో అత్యంత కీలకమైన అవయవాల్లో మెదడు కూడా ఒకటి. మెదడు ఆరోగ్యంగా ఉంటేనే ఇతర శరీర భాగాలు కూడా సక్రమంగా పనిచేస్తాయి. ఈ మధ్య కాలంలో చాలామంది మతిమరుపు, ఆల్జీమర్స్ వంటి వ్యాధుల బారిన పడుతున్నారు. అయితే మెదడు కణాలు చనిపోకుండా వాటిలో ఇన్ఫ్లమేషన్ రాకుండా చూసుకోవాలి. మెదడు కణాలు కనుక చనిపోతూ ఉంటే చాలా నష్టం జరుగుతుంది. బ్రెయిన్లో కొన్ని రకాల హానికర ప్రోటీన్లు రిలీజ్ అయి మెదడు కణాలను నశింపచేస్తూ ఉంటాయి. ఇలాంటి వాటి నుంచి మెదడు కణాలను కాపాడాలంటే మిరియాలు చక్కగా పనిచేస్తాయని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. మిరియాల్లో పెప్పరిన్ అనే ఎంజైమ్ ఉంటుంది. ఇది బ్రెయిన్ కణాలను నాశనం చేసే ప్రోటీన్ను నశింపచేస్తుంది. తద్వారా మెదడుకు మేలు కలుగుతుంది. సలాడ్స్, సూప్స్, స్నాక్స్ వంటి వాటిల్లో మిరియాల పొడిని వాడడం వల్ల మెదడు కణాలు ఆరోగ్యంగా ఉంటాయని ఆరోగ్య నిపుణులు పేర్కొంటున్నారు. అయితే మిరియాలను మరీ ఎక్కువగా కాకుండా మితంగా ఉపయోగించాలని పోషకాహార నిపుణులు, వైద్యులు సూచిస్తున్నారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.